మనము ఇప్పుడు ఎన్నో పోషక విలువలతో కూడిన ఆకుకూర గురించి తెలుసుకుందాము. బచ్చల కూర. బచ్చల కూరలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. మనము ఎప్పుడైనా సరే ఫిష్ తిన్నప్పుడు ఎంత విటమిన్స్ ఉంటాయో బచ్చల కూరలో అన్ని విటమిన్స్ ఉంటాయంట. మనం ఎప్పుడైనా సరే ఫిష్ తినని వాళ్ళు ఎవరైనా సరే బచ్చల కూర తినండి, సేమ్ ఉంటాయండి. గంగవాయల కూరతో ఇలా పులుసు పెట్టుకుంటే మనకి ఎంత టేస్ట్ ఉంటుందోనండి. ఎప్పుడైనా సరే బచ్చల కూర, గంగవాయల కూర ఇలా పులుసు పెట్టండి, మీరు ఎంత టేస్టీగా ఉంటుందో. కడాయి పెట్టుకొని నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. కొద్దిగా పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి చూడ్డానికి. కొంచెం ఒక 4 రెబ్బల ఎల్లిపాయలు తీసుకొని కచ్చాపిచ్చగా దంచుకొని వేసుకోవాలి. అది కూడా వేగిపోయింది కదా చూడండి. ఇట్లా చక్కగా ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా. కొంచెం ఇంగుపొడి వేసుకుందాం. ఎప్పుడైనా సరే మనము పులుసు కూరలు చేసినప్పుడు ఇంగుపొడి వేసుకోవాలి. చూడండి, పసుపు కొంచెం ఇంగువ పొడి వేసుకుంటే మంచి టేస్టీ వస్తుంది. ఇప్పుడు కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుందాము, పులుసు కదా అందుకనేసి. ఎప్పుడైనా ఆకుకూర కూడా కొంచెము కాడలతో కట్ చేసుకుంటే గంగవాయల కూర బాగుంటుంది, లేకపోతే ఇట్లా జిగురులాగా వచ్చేస్తుంది. అందుకని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయల్లో పూర్తిగా వాటర్ ఉండి తొందరగా బయటికి రాదు. ఉప్పు వేస్తే తొందరగా బయటకు వచ్చి చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. ఒక అరగంట నానబెట్టుకున్న మనం శనగపప్పు వేసుకుందాం. శనగపప్పు మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఒక అరగంట నానబెట్టి వేసుకున్నాను. ఇది కూడా జస్ట్ ఒక్క నిమిషము వేయించుకుందాము. చూడండి, ఇలా ఇలా తిప్పుతుంటేనే అది కూడా వేడెక్కిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక 2 టమాటా ముక్కలు వేసుకుందాము. కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుందాం, ఎందుకంటే ఆకుకూర అంతా మెత్తగా అవుతుంది కదా, అందుకని ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే ఉల్లిపాయలు కానీ ఇవన్నీ శనగపప్పు వేసుకోవడం వల్ల అంత జిగురులాగా కాకుండా మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది చక్కగా పచ్చివాసన పోయే వరకు దీన్ని కూడా కొంచెం వేపుకున్నాం కదా, చక్కగా రెడీ అయిపోతుంది. వాటర్ అంతా వెళ్ళిపోయి డ్రై అయిపోయింది. ఇప్పుడు మనము బచ్చల కూర, గంగవాయల కూర రెండు పెట్టుకుందాం. చూడండి, కాడలు కనబడుతున్నాయి కదా, గంగవాయల కూర లేతగా ఉంటే కాడలతో వండుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు గంగవాయల కూర పెట్టుకొని చక్కగా కలిపేసుకొని మొత్తం కలిపేసుకోవాలి అంతాను. ఆయిల్ అంతాను మొత్తం పట్టిందనుకోండి మనకు మంచిగా వస్తుంది, లేకపోతే జిగురులాగా అయిపోతుంది. చూడండి, ఇలా చక్కగా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి ఉడకబెట్టుకుందాము. సిమ్ ఫ్లేమ్లో పెట్టండి, ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెడితే మాడుతుంది, నూనె ఎక్కువ పడుతుంది. మీరు ఎప్పుడైనా సరేనండి కర్రీస్ చేసేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో చేశారనుకోండి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఆయిల్ తినకూడదు కదా, అందుకనేసి ఇది ఒక టిప్ అనుకోండి మీరు ఏదైనా సరే. ఇప్పుడు మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే మనకు మొత్తం డ్రై అయిపోతుంది కూర అంతా. చూడండి, డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా కారం వేస్తున్నాను, 1 టీ స్పూను. మళ్ళీ మనం తర్వాత వేద్దాము, ఇప్పుడు మాత్రం 1 టీ స్పూన్ వేసాను నేను కారము. 1 టీ స్పూన్ వేసుకొని మంచిగా చక్కగా కలుపుకొని ఒక్క 1 మినిట్ చక్కగా దీన్ని మనం కలుపుకొని ఇలా వదిలేద్దాం. వదిలేసాను చూడండి. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాము. మీరు చింతపండు పులుపుని బట్టి ఎంత తింటారో అంత దాన్ని బట్టి పోసుకోండి, మీ ఇష్టం. ఇది మాత్రము ఎక్కువగా లిక్విడ్ లాగా కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే గుజ్జు కూరలాగా చేస్తాను, అందుకనేసి నేను కొంచెం తక్కువే తీసుకున్నాను, ఎక్కువ పులుపు వద్దనేసి. మిడిల్ మీకు అది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎంత ఇంత అని ఏమీ లేదు. చూడండి, ఇట్లా చక్కగా కలిపేసుకొని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి ఉడకబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా రెడీ అవుతుందండి. తర్వాత మళ్ళీ మనము కొద్దింట్లకు కొన్ని పొడులు వేసుకుందాము. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకబెట్టుకుందాము. కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర మాత్రము సూపర్. చూడండి, ఒక్క 5 నిమిషాల్లో ఎంత చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇంకా కొంచెం గ్రేవీ లాగానే అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం మసాలా వేసుకుందాము. కొంచెము 2 టీ స్పూన్ల నువ్వుల పొడి, జీలకర్ర మెంతుల పిండి, ఉప్పు, కారము సరిపడినంత, మీకు రుచి సరిపడినంత కారం వేసుకోండి, సాల్టును. ఎప్పుడైనా సరే మనము ఇది చూడండి, జీలకర్ర మెంతుల పిండి, నువ్వుల పిండి ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇలాంటి కూరలు చేసుకున్నప్పుడు త్వరగా అయిపోతుంది. పొడులన్నీ ఉన్నాయనుకోండి, వారానికి సరిపడా కొంచెం చేసి పెట్టుకుంటే మనకి ఇలాంటి కూరలు వండుకున్నప్పుడు టక్కున మనం తీసి వాడేసుకోవచ్చు. అదే పొడి చేసుకోవాలంటే టైం పడుతుంది కదా, అందుకనేసి చూడండి ఇది ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి కొద్దిగా ఉడకబెట్టుకుందాం. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది కూర. ఎంత దగ్గరకు వచ్చి ఎంత గుజ్జులాగా ఉందో చూసారా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కలుపుకొని ఒక్క నిమిషం ఉంచితే మన కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగాను ఎంత గుజ్జులాగా అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా పులుసు కూరలు ఇలా ఆకుకూరలతో చేయండి, ఏ కూరైనా పర్లేదు, మీరు ఈ కూర ఆ కూర అని ఏం లేదు, అన్ని కూరలు ఒక్కసారి ఉప్పు కారం అంతా సరి చూసుకోండి. చక్కగా మనకు చూడ దగ్గరికి ఎట్లా వచ్చేసింది చూసారా. చల్లగైనాకైతే ఇంకా దగ్గరికి వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు, శనగపప్పు, టమాటా ముక్కలు తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది కర్రీ మాత్రము. మీరు ఏ ఆకుకూరతోనైనా సరే ఇలా ట్రై చేయండి, 2 రకాల ఆకుకూరలతోని చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. నువ్వుల పొడి వల్ల పులుసు కూరలకు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూడ్డానికి కూడా ఎంత మంచి కలర్ ఉందో కదా, అంత మంచి కలర్ ఉంటుందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చూడండి, అప్పుడు ఏదైనా సరే ఒక కర్రీ అయినా అన్నమైనా ఏదో ఒకటి వేడిగా ఉన్నప్పుడు ఈ పులుసు కూరలు పెట్టుకొని తింటే పంచామృతం లాగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా పెట్టుకొని అలా ఒక్క స్పూన్ నెయ్యి వడ్డించుకోండి. చూడండి, ఇలా నెయ్యి వడ్డించుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం అండి. రొట్టెల మీదకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఇలాంటి పులుసు కూరలు వండుకున్నప్పుడు మీకు ఓపిక ఉంటే కనుక పులుసు కూరలు వండుకున్నప్పుడు రొట్టె చేసుకోండి. రొట్టె కాకుంటే చపాతీ అయినా చేసుకోండి, కానీ జొన్న రొట్టెతో చేయంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకొని అన్నంలో కూడా చాలా బాగుంటుంది, కానీ జొన్న రొట్టెతో ఇంకా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా పులుసు కూరలు ఇలా మనం పొడులన్నీ చేసుకు పెట్టుకున్నాం అనుకోండి, మనకు త్వరగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగానో తింటూ ఉంటే ఏమ టేస్టీగా ఉంటుంది.
చూడండి ఎంత చక్కగా ఉందోనండి ఇదైతేను. లోకాం సమస్తాం సుఖినో భవంతు.